మీరు నన్ను నమ్మగలిగితే నేను మీతో ఒక సత్యం చెప్తా వెంకటేశ్వర స్వామి ఇప్పటికీ వింటారండి అన్ని తెలుసు ఆయనకి ఎవరిని కొండ మీదకి రానివ్వాలో తెలుసు ఎవరిని రానివ్వకూడదో తెలుసు ఎవరికి ఎవరు తనకి పరమ భక్తుడో తెలుసు ఎవరు భక్తుడు కాడో తెలుసు నేను మీకు ఇంకా సత్యం చెప్పాలంటే ఆయనకి అభిషేకం చేసి స్నానం చేశాక ఇప్పటికి చెమట పడుతుంది ఆ చెమట తుడుస్తారు బట్టతోటి ఆ తుడిచిన బట్ట వాసన చూస్తే సువాసనలు వస్తాయి మొన్ననే నేను వెంకటాచలం వెళ్ళినప్పుడు ఆయన ఒళ్ళు తుడిచిన బట్ట కళ్ళజోడు తీసేయమని తీసియమని నా కళ్ళ మీద పెట్టారు పెడితే నాకు గంటన్నర సేపు చల్లతనం వదల్లేదు కళ్ళని పట్టుబడి అంత వస్తుంది దివ్యమూర్తి ఇప్పటికీ ఆరాధన చేసే పెద్దలను అడగండి వెంకటేశ్వర స్వామి వారిని ముట్టుకున్నప్పుడు పసిపిల్లవాడి శరీరం ముట్టుకున్నంత మెత్తగా తగులుతూ ఉంటుంది అని చెప్తారు శ్రీనివాసుడు అందరికీ క్షేమంగా చూడాలని కోరుకుంటున్నాను ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ